హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి అల్లం నిలవ పచ్చడి అండి. పచ్చడి అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పచ్చడి టిఫిన్లో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అల్లము తినడం వలన హెల్త్ కూడా చాలా మంచిది కదండి. ఇప్పుడు మనం అల్లం పచ్చడిని ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము పావు కేజీ అల్లం తీసుకుని పావు కిలో అల్లానికి పావు కిలో చింతపండు, పావు కిలో బెల్లం కూడా తీసుకోవాలి. బెల్లం అయితే తురుముకుని పక్కన పెట్టుకోవాలి. అల్లం అయితే శుభ్రంగా కడుక్కొని పొట్టంతా చెక్కేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్యాన్ గాలిలో తడంతా ఆరిపోయే వరకు ఫ్యాన్ గాలిలో ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండును కూడా తీసుకుని పిక్కలు ఏమీ లేకుండా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా శుభ్రంగా పక్కన పెట్టుకున్న తర్వాత గ్లాసున్నర వాటర్ని వేడి చేసుకుని చింతపండులో వేడి వాటర్ని వేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చడి కోసము రెండు స్పూన్లు మినపప్పు, రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక రెండు ఎల్లుల్లి రెబ్బలు, అలానే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు, పావు కిలో వరకు ఎండుమిర్చి కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని పల్లి ఆయిల్ వేసుకో. ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను వేసుకుని వేగనివ్వాలి. కొంచెం పచ్చి అంతా పోయేంత వరకు అల్లాన్ని వేయించుకోవాలి. అల్లం వేగే లోపల మనము బెల్లాన్ని కూడా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. బెల్లం అంతా వేగిపోయింది కదండి, తీసేసుకుని దీంట్లోనే తాలింపు సామాన్లు అన్నీ వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసేసుకుని మీడియం ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుని వేగనివ్వాలి.
పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. టిఫిన్లో అయితే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా వేసేసుకుని వేగనివ్వాలి. ఇట్లా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. చింతపండు గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని తాలింపు సామాన్లు అన్నీ వేసేసుకుని అలానే కళ్ళుప్పు కూడా వేసుకుని రుచి సరిపడా కళ్ళుప్పు వేసుకుని మనం వేయించి పెట్టుకున్న అల్లము బెల్లము కూడా వేసేసుకుని గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండును కూడా చింతపండు గుజ్జును కూడా వేసేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద మూగుడు పెట్టుకుని పావు కిలో వరకు ఆయిల్ వేసుకోవాలండి. పల్లి ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలానే కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని బాగా వేగనివ్వాలి. పల్లి ఆయిల్ అయితే వేసుకుంటేనే చట్నీ బాగుంటుందండి. దీంట్లోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మనకి ఉప్పు కారం అవి సరిపోయినాయి లేదో ఒకసారి బాగా చూసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఒక గాజు సీసాలో పెట్టుకుంటే మనకి సిక్స్ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుందండి. వేడివేడి అన్నంలో అల్లం పచ్చడి నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.